Swarna చెల్లి Swarna. వారు చేసిన నేరమేమి, వారు చేసిన ఘోరమేమి, telangana కోసమై ఉద్యమించుట నేరమా. దిక్కువార రామ్మ దా రా చెల్లి.
జోహార్ andesri అన్న. మొన్న గద్దరన్న, ఇవాళ అన్న కొంచెం మైక్ వాల్యూమ్ పెంచురేనాది, ఇక గిల్ల మానిటర్లో పెంచురు గిడ. మొన్న గద్దరన్న, ఇవాళ మన andesri అన్న. చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద మనుషుల్ని మనం ఎట్లయితే ఈ భూమి మోస్తుందో, నా ఫీలింగ్ ప్రకారం, నా చిన్న ఆలోచన ప్రకారంగా ఈ telangana లో కళావనం, పాట, కళాకారులు, సాహిత్యము ఇవన్నీ గనక ఒక భూమిలాగా భావిస్తే భూమిలాగా మోసేది పెద్ద అతి ఒక మెయిన్ మధ్య పిల్లర్ గద్దరన్న అయితే ఆయన చుట్టూ andesri అన్న, జయరాజన్న, గోరెటెంకన్న, విమలక్క వీళ్ళందరూ నాకు అనిపిస్తారు. అట్లా ఈ ప్రజా సమస్యల్ని ఈ కళావనంలాగా ప్రజల సమస్యల్ని వాళ్ళ వాళ్ళ మీద ఎత్తుకొని సమాజాన్ని ముందుకు కలిగించి సమాజాన్ని మోస్తూ పోయేటువంటి పిల్లల లాంటి వాళ్ళు. మెయిన్ పిల్లర్ గద్దరన్న పోయిండు, ఇప్పుడు andesri అన్న పోయిండు. ఒక మన బిల్డింగ్ మీద ఉండి ఒక రెండు పోతే ఇరిగిపోతే ఆ బిల్డింగ్ ఏమవుతుందని ఊహించుకుంటే ఎట్లా అనిపిస్తుందో, గుండెలు అంత బాధగా ఉంది andesri అన్న లేకపోవడం. చిన్నప్పుడు నాకు గద్దరన్నను ఒక్కసారన్నా చూడాలి అని ఉండే. గద్దరన్న పాటలు వినుకుంటూ పెరిగిన, telangana ఉద్యమంలో ఆయనను చూసిన. ఇక చదువుకునే రోజుల్లో కాస్తో కూస్తో నన్ను ప్రజలకి దగ్గర చేసింది ప్రతి దశల కాలేజీల, స్కూల్లో, ఇంకా ఇక్కడ దాకా telangana ఉద్యమంలో, అమెరికా దాకా కూడా నన్ను పట్టుకపోయింది పాటలే, మా గద్దరన్న పాటే, andesri అన్న పాటే. నేను యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. గల్ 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 గజ్జల బండి గల్లును చూడు, ఓరు గల్లును చూడు, నాటి కాకతీయులేలినట్టి జిల్లా చూడు, నా కిల్లా చూడు.
గల్ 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 గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు, ఓరు గల్లు చూడు.
ఆ గల్ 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 గజ్జల బండి కల్లును చూడు, ఓరు కల్లును చూడు, నాటి కాకతీయులేలినట్టి జిల్లా చూడు, నా కిల్లా చూడు.
గల్ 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 గజ్జల బండి కిల్లా చూడు, ఒన్ను గల్లు చూడు, నాడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు, ఓరుగల్లు చూడు.
ఇట్లా చదువుకునే రోజుల దగ్గర నుంచి ఇంకా telangana ఉద్యమంలో ఒక నా పేరు చెప్పంగానే నన్ను నిలబెట్టిన పాటలు ఉద్యమంలో ఒకటి మిట్టపల్లి సురేందర్ అన్న రాసిన అదిగదిగో telangana అయితే, రెండో పాట జనజాతరలో మన గీతం. andesri అన్న పాట లేకుండా జయ జయ హే telangana కానీ జనజాతరలో మన గీతం కానీ ఆ సభ నేను నిర్వహించేదాన్నే కాదు. నాకు ఎంతో పేరు తెచ్చిన పాట జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంఝామారుత జన నినాదమై జయగంటలు మోగించాలి.
జే గంటలు మోగించాలి, జే గంటలు మోగించాలి.
ఒకటే జననం ఒకటే మరణం, జీవితమంతా జనమే మననం. కష్టాలు నష్టాలు ఎన్నెదురైనా కార్యదీక్షలో telangana జై బోలో, జై బోలో telangana, గలగర్జనల జడివాన జై బోలో telangana, నిలువెల్ల గాయాల వీణా. జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంఝామారుత జన నినాదమై జయగంటలు మోగించాలి. దేశముఖులను దొరవు స్వాముల గడీల నుంచి ఉరికించాం,
గడీల నుంచి ఉరికించాం, గడీల నుంచి ఉరికించాం.
రజాకారులను తరిమి కొట్టి నైజాముకే కోరి గట్టేశాం.
నైజాముకే గోరి గట్టేశాం, నైజాముకే గోరి గట్టేశాం.
రోషం గుండెలో రోకలి బండలు బిగిసిన పిడికిళ్ళు వడిసెల రాళ్ళు, వేలకు వేల బలిదానాల అమరులు చూపిన దారుల్లో జై బోలో telangana, గల గర్జనలో జడివాన జై బోలో telangana, నిలువెల్ల గాయాల వీణా. ఇట్లా telangana ఉద్యమంలో కూడా andesri అన్న పాటే నన్ను నిలబెట్టింది. ఇక andesri అన్న పాటలు చెప్పుకుంటూ పోతే అసలు మామూలు మాటలు పాటలు కాదు. ఆ సినుకమ్మ వాన సినుకమ్మ నేల చిన్న బోయే సూడు బతుకమ్మ, మేఘాన దాగుండి పోకమ్మ ఆగ మేఘాల మీదను రావమ్మా. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం, andesri అన్న పాట. అట్లా ఇకపోతే అన్న పాటలో నాకు బాగా ఇష్టమైంది, నేనే పాడదామని చెప్పి ఎంతో ఏరుకోరు తెచ్చుకున్న కిరణ్ అన్న పాడిండు. కానీ ఒక్క పల్లవి, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. జాతి గుండెలు జీవనదముల జాలువారే జానపదముల, గ్రామములు కాపాడ వెలసిరి గ్రామ దేవతలిందరో ఇట. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. గూడుగట్ట గుహలనొదిలి గుండెరాయి చేసుకున్నారు, కండలను కరిగించి కన్నా కలలను పండించుకున్నారు. సేదదీరి మనసులోన శక్తి ఏదో ఉన్నదనుకొని భక్తియుక్తులు ధారపోయగా ముక్తి నొసగా శక్తి బుట్టే. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. అందరి అన్నకు జోహార్లు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ TV9 అడ్డా ఛానల్ మా సంపతన్న, శ్రీనన్న, అలాగే బైరాగన్న, దరువన్న, మా సోదరి మా నిర్మల అక్క, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజా సమస్యలపై అనునిత్యం క్రాంతి దళై మండుతాడు మా పృథ్వన్న, అలాగే ఇంకా మా కిషోరన్న, చాలామంది కోదర్సీనన్న, మీ అందరినీ నాకు అనిపిస్తుంది ఒక్కటే, గద్దరన్న పోయిండు, andesri అన్న పోయిండు, వాళ్ళు పోయిరు కానీ వాళ్ళ ప్రశ్నలు మన మధ్యలోనే ఉన్నాయి, వాళ్ళ బాట నడవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ ఒక్కటి కాదు ప్రోగ్రాం, ప్రతి నిత్యం జరుగుతూనే ఉండాలి, కళా జాతరలు జరుగుతూనే ఉండాలి. గద్దరన్న పాటల జాతర, andesri అన్న పాటల జాతర ప్రతి ఊరున పల్లె పల్లెన నడుస్తూనే ఉండాలి ప్రతిరోజు. ఎందుకంటే జనాన్ని ఇంకా చైతన్యం వైపు సమస్యలను తీరేంత వరకు నడిపించాల్సిన బాధ్యత మనం అందరం ఎత్తుకోవాలని కోరుకుంటూ యశ్పాల్ అన్న andesri అన్న మీద ఒక గొప్ప పాట రాసిండు, ఒక పల్లవి వాడుకొని ముగిస్తాను, చాలామంది ఉన్నారు కాబట్టి. అక్షరాలు రాని అక్షర సాధుడవు, లక్ష్యాన్ని గురి తప్పని ఓ యోధుడవు, పాటకి ప్రణమిల్లి పయనించినోడా, లోకాన్ని జుట్టిన లోకా సంచారకుడా, అక్షరాలు రాని అక్షర సాధుడవు, లక్ష్యాన్ని గురి తప్పని ఓ యోధుడవు, తెలుగు నేల పైన నీ పాటకే తనం, వర్ధిల్లు నీ పాట కలకలా కాంతులా, andesri అన్నకు అరుణాంజలి, మాట పాట నీకు పుష్పాంజలి, andesri అన్న నీకు పుష్పాంజలి. Thank you.
Thank you రా Swarna.